హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి తెలుసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నారా? అయితే మీ అందరి ముందుకి నేను ఒక షాకింగ్ అప్డేట్తో వచ్చేసాను ఫ్రెండ్స్. మనం రోజు రోజుకి చూసినట్టయితే బంగారం వెండి ధరలోని మార్పులు అనేవి చూస్తూ ఉన్నాం, అది సహజం అనమాట. కానీ ఈ మధ్యకాలంలో మనం ఊహించలేనటువంటి మార్పులు అయితే సంభవిస్తూ ఉన్నాయి కదా ఈ బంగారం మరియు వెండి ధరల్లోని. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్ అనమాట ఫ్రెండ్స్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ప్రస్తుత అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,400 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 57,120 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 7,140 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఇవి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 62,312 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,890 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం ప్రస్తుత అప్డేట్ ప్రకారం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో ప్రెసెంట్ అయితే ఇంకెటువంటి మార్పు లేదు. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,01,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా ఇంకా స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా నెక్స్ట్ అప్డేట్లో మనం చూద్దాము ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు పెరుగుతాయా, తగ్గుతాయా, స్థిరంగా ఉంటాయా అనేది. ఓకేనా? So thank you so much for watching. Have a great day.